మున్సిపల్ స్థలాలు ఆక్రమణలకు గురికాకుండా సద్వినియోగం చేసేందుకు అధికారులు కసరత్తు చేయాలని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అధికారులను ఆదేశించారు. ఆశా థియేటర్ ఎదురుగా ఉన్న మున్సిపల్ స్థలాన్ని ఖాళీగా వదిలేసి ఉంచడంపై అధికారుల్ని మంత్రి మందలించారు. స్థానిక బాలాజీరావుపేట మారిస్పేటలో పర్యటించిన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఖాళీగా వదిలేసిన మున్సిపల్ స్థలాన్ని చూసి అధికారులపై మండిపడ్డారు. పలు ప్రాంతాల్లో మున్సిపల్ స్థలాన్ని పరిశీలించిన మంత్రి వాటిని ఎందుకు వదిలేశారంటూ అధికారులను నిలదీశారు. పార్క్ గాని, ప్లే గ్రౌండ్ గాని లేక అద్దెకు తీసుకున్న సచివాలయం బిల్డింగ్ స్థానంలో ఈ స్థలంలో సచివాలయ భవనం ఏర్పాటు చేయొచ్చు కదా అంటూ ఆయన ప్రశ్నించారు. ఇదే మాదిరిగా శానిటేషన్ నిర్వహణ కూడా ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ ఖాళీగా ఉన్న మున్సిపల్ స్థలాలు కబ్జా చేస్తే కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పారు. వర్షాకాలం ముమ్మరం అయ్యే లోపల ప్రత్యేక డ్రైవ్ పెట్టి శానిటేషన్ మెరుగుపరచడంతో పాటు చిన్న చిన్న సైడ్ కాలువలు కూడా వేగంగా పారుదల జరిగేలా చూస్తామని చెప్పారు. ఇప్పటి వరకు పెద్ద కాలువలు చేపట్టడం జరిగిందని, పూర్తి స్థాయిలో పట్టణంలోని డ్రైనేజీ వ్యవస్థ ప్రక్షాళన చేసే దిశగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. శానిటేషన్లో లోపాలు కనిపిస్తున్నాయని, వీటిని సరిదిద్దేందుకు ప్రత్యేక డ్రైవ్ నిర్వహించనున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేశారు. మంత్రితో పాటు మున్సిపల్ కమిషనర్ వి మహాలక్ష్మీపతి, అలాగే ఇంజనీరింగ్, హెల్త్ అధికారులు పాల్గొన్నారు.
కనెక్షన్ ఉందా నీకు?
అసలు లేదు, లేదు, దాటలేదు.
కాదు, కనెక్షన్ ఉందా లేదా అసలు?
పెట్టారు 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 కానీ అప్పటి నుంచి మేము దాటలేదు, మేము పట్టుకోలేదు.
ఓకే, నమస్కారం.
ఎవరు చేయటం వేసారు.
ఓకే, ఎలా ఉంది వ్యాపారం?
కొత్తగా పెట్టాను, 10 రోజులు.
10 రోజులే అయిందా?
కూలికి వెళ్ళేదాన్ని, ఇప్పుడు ఇంటికాడ రోడ్డు మీద ఇంటికాడ
ఎంత వస్తుంది రోజుకి?
ఎంత 1000 రూపాయలు, 1500.
10 రోజులు అంటే అన్ని ఆమ్లెట్ వేస్తున్నా వేసేది?
లేదు సార్, తెస్తారు.
తెలుసు తెలుసు, ఫోటోలు తీసేస్తున్నాను కదా. ఎలా నాకు ఇదే నాకు నచ్చడం లేదు. మీరు అందరూ డోర్ టు డోర్ చేయాలి. మీరు అందరూ వెల్ఫేర్ అసిస్టెంట్లు ఇంట్లో కూర్చొని, ఆఫీస్లో కూర్చొని కదా. నువ్వు కొత్తగా వచ్చావు కాబట్టి ఓకే, అర్థం చేసుకోగలుగుతున్నాను. కానీ నువ్వు తప్పనిసరి మండే నుంచి ఏం ప్రాబ్లం లేదు, జెన్యున్ కేసు కదా. ఏ మాత్రం మనకు అవకాశం ఉన్నా కూడా ప్రశ్న చేసుకోవచ్చు. అర్థమైందమ్మా? తల్లికి వందనం డబ్బులు
పర్లేదు సార్. అంటే కారు ఫోన్ చేసుకున్నా లాటరీలో వచ్చింది సార్.
కారు ఉందా మీకు?
అంటే ఫోన్ చేసుకుంటే లాటరీలో వచ్చింది దేవుడి దయ వల్ల. ఇంకా అది ఉందని చెప్పి ఇంకా పడలేదు మా ఇద్దరికి పడలా,
సంతోషం కదా, కారు ఉంది కదా, కంగ్రాచులేషన్స్, లాటరీ గెలిచినందుకు.
ఇద్దరికి పడలా ఈసారి.
Very good, very good, good. Municipal బాగున్నారమ్మా? Municipality అంతా రెగ్యులర్గా వస్తున్నారా? చేస్తున్నారు? లైట్లు ఏమైనా ఇబ్బంది ఉందా మీకు? ఆన్ అవుతున్నాయని చీకటిగా ఏం లేదు కదా? అదే మోసం ఎక్కువ జరిగిందని ఇప్పుడే చెప్పాను. ఈ రంగులు రంగులు ఫోటోలు వేసుకున్నారు కానీ అక్కడ ఏం లేదు. అక్కడ
ఏం లేదు, మొన్న ఇవి కూడా
ఏంటమ్మా?
రిజిస్టర్ చేసి ఇచ్చారు కదా.
ఏం లేదమ్మా, అక్కడ కొంచెం టైం ఇవ్వండి, ఒకసారి అన్నీ వెరిఫై చేయించి తప్పకుండా మీకు న్యాయం చేద్దాం.
అద్దెలు కట్టుకున్నాం.
కొంచెం టైం ఇవ్వండి అమ్మా. కరెక్టే తల్లి, నేను మీ ఆవేదన అర్థం చేసుకున్నా. కానీ ఎవరైతే ఇటువంటి చర్యల్లో పాల్గొంటారో వాళ్ళపైన కఠినంగా వ్యవహరిస్తాం. రెండోది, సద్వినియోగం చేసుకోవాలి ఈ స్థలాల్ని. సో వీలైనంత వరకు పిల్లలకి ప్లే గ్రౌండ్ గానో, పార్క్ గానో, లేదా అక్కడ సచివాలయాలు చాలా చోట్ల అద్దె తీసుకుని ప్రభుత్వం నుంచి ఏర్పాటు చేశారు. దాని బదులు మన మున్సిపల్ స్థలాల్లో బిల్డింగ్ ఎక్కడైతే ఉందో అక్కడ షిఫ్ట్ చేసే విధంగా అధికార యంత్రాంగానికి అందరినీ కూడా నేను అప్రమత్తం చేశాను. శానిటేషన్ విషయంలో కూడా రేపటి నుంచి ఇంకొక డ్రైవ్ లాగా చేపడతాం. కొన్ని లోపాలు కనపడుతున్నాయి. డెఫినెట్గా మరీ ఇబ్బంది కలగకుండా ప్రజలకి స్థానికంగా ఉన్న మన డ్రైన్ నెట్వర్క్ చాలా వరకు చెడిపోయింది. సో దాన్ని బాగు చేసే విధంగా వర్షాలు వచ్చే లోపు ఒక ప్రణాళికాబద్ధంగా చేసుకుంటూ వచ్చాం పెద్ద కాలువల్ని. ఇప్పుడు సైడ్ కాలువల్లో చిన్న చిన్న రోడ్లో ఉన్న కాలువలపైన దృష్టి సారించాం. తప్పకుండా ఒక వారం రోజుల లోపు పూర్తి స్థాయిలో వాటిపైన సమీక్షించుకుని డెఫినెట్గా ప్రజలు ఎవరికి ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా మున్సిపల్ శాఖకు ఉంది. కాబట్టి డెఫినెట్గా మా tenali మున్సిపాలిటీ నుంచి దానికి ప్రయారిటీ ఇచ్చి ముందుకు తీసుకెళ్తాం.